సెప్టెంబర్ 7వ తేదీన ప్రారంభమైన గణేష్ మహోత్సవం తిరిగి 17వ తేదీ అనగా అనంత చతుర్థి రోజున ముగుస్తుంది. నిమజ్జనం రోజున వినాయకుడిని డప్పుల దరువు, డీజేతో చాలా ఆడంబరంగా డ్యాన్సులు చేస్తూ, భజనలు చేస్తూ వివిధ రకాల ప్రదర్శనలతో గణపతిని సాగనంపుతారు. అయితే ఒక శుభ సమయంలో గణేశుడిని నిమజ్జనం చేసి వీడ్కోలు పలుకుతారు. శాస్త్రాల ప్రకారం గణేష్ నిమజ్జనానికి ముందు కొన్ని ప్రత్యేక చర్యలు పాటిస్తే అదృష్టాన్ని ప్రకాశవంతం చేస్తాయి. జ్యోతిష్యం ప్రకారం గణేశుడిని నిమజ్జనం చేయడానికి కొన్ని చర్యలు పద్ధతిగా తీసుకుంటే గణపతి చాలా మంచి వార్తలు అందిస్తారు. అంతేకాదు, భక్తులు కోరిన కోరికలు తీర్చే అనుగ్రహాన్ని కూడా పొందుతారు. గణేశుని అనుగ్రహంతో బుధగ్రహం కూడా శుభ ఫలితాలను అందిస్తుంది. జీవితంలో వచ్చే సమస్యలను దూరం చేస్తాయి. ఇది మాత్రమే కాదు, ఆనందం, శ్రేయస్సు, సంపద, మెరుగైన ఆరోగ్యం మరియు తెలివితేటలు లభిస్తాయి. గణేష్ నిమజ్జనానికి ముందు ఈ చర్యలు పాటించండి. చెడు విషయాలకు దూరంగా ఉండడం మంచిది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం పని ఏదైనా పూర్తి కాకపోతే, నిరంతర వైఫల్యాన్ని ఎదుర్కొంటున్నట్టయితే అప్పుడు చింతించకుండా వినాయకుడు వెళ్లే ముందు 4 కొబ్బరికాయలను ఒక దండగా వేసి గణేశుడికి సమర్పించండి. ఇది అలా ఆపివేసిన పనిని పూర్తి చేస్తుంది. అదృష్టం మీ వైపు లేకుంటే, మీ అదృష్టం బాగుపడాలి అని కోరుకుంటే గణేశుడికి జలాభిషేకం చేయడం, లడ్డూలు సమర్పించడం మరియు ప్రార్థన చేయడం ద్వారా పని త్వరగా జరుగుతుంది. ఏదైనా సమస్యను పరిష్కరించడానికి జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఏదో ఒక సమస్య చుట్టుముట్టినప్పుడు దాని నుండి త్వరగా బయటపడాలనుకుంటే గణపతి రూపంలో ఉన్న ఏనుగును పచ్చిమేత తినిపించండి. అలాగే ఈ సమస్య నుండి విముక్తి పొందాలని గణేశుడిని ప్రార్థిస్తే త్వరలోనే పరిష్కారం దొరుకుతుంది. ఆర్థిక ఇబ్బందులతో బాధపడేవారు లేదా ఆర్థిక స్థితిని బలోపేతం చేసుకోవాలనుకుంటే ఉదయాన్నే నిద్రలేచి గణేశుడు బయలుదేరే ముందు స్నానం చేయండి. గోవుకు స్వచ్ఛమైన నెయ్యి మరియు బెల్లం సమర్పించండి. సమస్య త్వరలో ముగుస్తుంది. కోపంగా ఉన్నవారు లేదా ప్రతి సమస్యపై కోపం తెచ్చుకుంటే 7 రోజుల పాటు గణేశుడికి ఎరుపు రంగు పువ్వులు సమర్పించడం వల్ల కోపం త్వరగా చల్లబడుతుంది. కుటుంబంలో నిత్యం కలహాలు ఉంటే బుధవారం నాడు ప్రత్యేకమైన గణేశుడి విగ్రహాన్ని తయారు చేసి ఇంటి గుడిలో ప్రతిష్ఠించి నిత్యం పూజించండి. దీంతో ఇంట్లో కష్టాలు త్వరలోనే తొలగిపోతాయి. ఇంటి ప్రధాన ద్వారం దగ్గర వినాయకుడి విగ్రహాన్ని ప్రతిష్ఠించండి. ఇది ఇంట్లో ఆనందం మరియు శ్రేయస్సును తెస్తుంది. పదే పదే పరీక్షలో ఫెయిల్ అవుతున్నా లేదా ఉద్యోగ ఇంటర్వ్యూలో విజయం సాధించలేకపోయినా ముడి నూలులో 7 ముడులు వేయండి. దీని తర్వాత జై గణేష మంత్రాన్ని జపిస్తూ నూలును పరుసులో ఉంచండి. ఇది సమస్యను పరిష్కరిస్తుంది.